జై శ్రీమన్నారాయణ. అందరికీ welcome to my channel Journey with Mom. వీసాల సౌమ్యనాథ స్వామి టెంపుల్ అది ఎక్కడుందో తెలుసా మీకు? ఎన్నిసార్లు ప్రయత్నించినా వీసా రావడం లేదంటే ఈ ఆలయాన్ని దర్శించారంటే ఖచ్చితంగా వీసా మీకు తొందరగా వస్తుంది. ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం యొక్క విశేషాలు ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? తెలంగాణ రాష్ట్రం హైదరాబాదులో చిలుకూరి బాలాజీ గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అక్కడ ఒకసారి మొక్కుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే కోరిక తీరిన తర్వాత మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. అయితే మన కోరికలు తీర్చమని మనము హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో నందలూరు అనే గ్రామంలో సౌమ్యనాథ స్వామి దేవాలయం ఉంది. ఇది కూడా చిలుకూరు బాలాజీలాగానే భక్తులు కోరికను కోరుకొని తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారు. ఈ ఆలయం గురించే ఈరోజు మనం తెలుసుకుందాము. కడప జిల్లాలోని నందలూరులో పదకొండవ శతాబ్దంలో నిర్మించిన ఈ దేవాలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. కోరిన కోరికలను తీర్చే దైవంగా సంతాన సౌమ్యనాథునిగా ప్రసిద్ధి చెందాడు. కడప తిరుపతి మార్గంలో కడప నుండి నలభై కిలోమీటర్ల దూరంలో నందలూరు అనే గ్రామంలో ఈ ఆలయం ఉంది. పదకొండవ శతాబ్దంలో చోళవంశ రాజులచే నిర్మించబడిన ఈ ఆలయము సంతాన సౌమ్యనాథునిగా, వీసాల సౌమ్యనాథునిగా ప్రసిద్ధికెక్కాడు. ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నూట ఎనిమిది స్తంభాలతో చోళ శిల్పకళను నైపుణ్యంగా ఇక్కడ చిత్రీకరించారు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి, సౌమ్యనాథ స్వామి ఇక్కడ మనకు అభయహస్తముతో దర్శనమిస్తారు. స్వామివారి దివ్యమంగళ విగ్రహం ఎంతో అద్భుతంగా ఉంటుంది. స్వామివారి ఆలయ నిర్మాణానికి ఎర్ర రాయిని వినియోగించారు. ఇక్కడ భక్తులు కోరుకున్న కోరికలు తీరాలంటే ముందు కోరికను చెప్పుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆ తరువాత కోరిక నెరవేరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామివారి మొక్కుని తీర్చుకునేవారు ఇక్కడ భక్తులు. ఆలయంలోనికి ప్రవేశించాలంటే ముందుగా భక్తులు తెచ్చిన టెంకాయలను ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర స్వామికి సమర్పించి ఆలయంలోనికి ప్రవేశించాలి. ఇదే ఆలయ ప్రాంగణంలో యోగ నరసింహ, ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు ఉన్నారు. ఆలయం గోడల మీద మత్స్య, సింహ చిహ్నాలు కూడా ఉన్నాయి.
ఆలయం లోపలికి ప్రవేశిస్తే ఇక్కడ గర్భగుడి చుట్టూ మొక్కులు తీర్చుకునే వాళ్ళు, కొత్తగా కోరికలు కోరుకొని తిరిగేవాళ్ళు అందరూ ఇక్కడ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గర్భగుడి చుట్టూ భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలను విన్నవించుకొని ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూశారు కదండి, శనివారము ఏకాదశి సందర్భంగా చాలామంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకోవడానికి కొత్తగా వచ్చిన వాళ్ళు తొమ్మిది ప్రదక్షిణలు, కోరిక తీరి వచ్చిన వాళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణలతో ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ఒకసారి ఆలయ ప్రదక్షిణ చేస్తూ ఇక్కడ నిర్మించిన నిర్మాణాన్ని పరిశీలించి చూద్దాము. ఈ ఆలయ నిర్మాణం అంతా పదకొండవ శతాబ్దంలో జరిగిందని, చోళవంశుల రాజులచే ఈ ఆలయం నిర్మించబడిందని మనకి శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయంలో వెలిసిన సౌమ్యనాథ స్వామి మనకు దివ్యమంగళ రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ అభయహస్తంతో స్వామివారు మనకి దర్శనమిస్తారు. అంటే భక్తులను ఆశీర్వదిస్తున్నట్టు ఇక్కడ స్వామివారి హస్తము పైకి ఉంటుంది. మిగిలిన గుళ్ళలో, ఆలయాలలో వెంకటేశ్వర స్వామి కటిహస్తముగా చేతిని పక్కకు ముడుచుకున్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం భక్తులను ఆశీర్వదిస్తున్నట్టు అభయహస్తంలో దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ఉన్న సౌమ్యనాథ స్వామిని స్వయంగా బ్రహ్మనే ప్రతిష్ఠించారని ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయంలో మొత్తము నూట ఎనిమిది స్తంభాలు కూడా ఉన్నాయి. ఇక్కడ స్వామివారికి ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాలలో స్వామివారిని ఊరేగించడానికి అనేక రకాలైన వాహనాలను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. వచ్చిన భక్తులు ఈ వాహనాలన్నింటినీ కూడా దర్శనం చేసుకోవచ్చు. స్వామివారిని దర్శించుకుని బయటికి వచ్చిన తర్వాత ఇదే ఆలయ ప్రాంగణంలో యోగ నరసింహస్వామి కూడా ఇక్కడ దర్శనమిస్తారు. ఆ స్వామిని దర్శించుకున్న తర్వాత స్వామికి ఎదురుగా ఉండే మండపంలో పైన ఒక రాతి మీనము ఉంటుంది. ఎప్పుడైతే ఆలయము జలమయమయ్యి ఆ నీరు ఈ రాతి చేపను తగిలితే దానికి జీవం వచ్చి అది అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినప్పుడు కలియుగం అంతమవుతుందని బ్రహ్మం గారి చరిత్రలో చెప్పబడింది.
స్వామివారిని దర్శనం చేసుకుని బయటికి వచ్చిన తర్వాత ఇదే ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామివారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. తెలుసుకున్నారు కదా ఈ ఆలయ విశేషాలు. మరి మీకు కూడా తీరని కోరికలు ఏమైనా ఉంటే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.